వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలారా ఖబర్దార్. పవన్ కళ్యాణ్ గారిని రెండు చోట్ల ఓడిపోయారని అవమానించారు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వమని ప్రగల్భాలు పలికారు. కానీ ఇప్పుడు ఏమైంది? అదే పవన్ కళ్యాణ్ కొట్టిన దెబ్బకి మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు కౌంటింగ్లో మీ యొక్క జాతకం బయటపడుతుంది. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఏం పీకుతారు మీరు చెప్పండి నాకు. అందుకే పెద్దలు అంటారు, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఇంకోటి కూడా అన్నారు, ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారని. మీ అహంకారమే మిమ్మల్ని నాశనం చేసింది. మనిషికి అంత అహంకారం పనికిరాదు. మీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి అంత అహంకారం పనికిరాదు. మీకు అంత అహంకారం పనికిరాదు. అహంకారంతో కొట్టి మిట్లాడారు కనుకే మీ యొక్క పతనం ప్రారంభమైంది. మీరు ఒక మంచి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అది ఏ రోజు మీరు మాట్లాడలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది మాట్లాడారు తప్పితే, అరే పవన్ కళ్యాణ్ ముఖ్యమైన ముఖ్యమైన నాయకుడు, ప్రతిపక్ష పాత్ర చక్కగా పోషిస్తున్నాడు, మంచివాడు, అటువంటి వ్యక్తిని అంటే పాపం తగులుతుందని ఏ రోజున మీరు భావించలేదు. అందుకే ఆ పాపం మీకు తగిలి మీరందరూ ఓడిపోతున్నారు. సిద్ధంగా ఉండండి, శంకరగిరి మాన్యాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. మీరు పవన్ కళ్యాణ్ గారిని అన్న మాటలు ఒక్కొక్క మాటకి మీరు ఫలితం అనిపిస్తారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీకు ఖబర్దార్ తెలియజేస్తున్నాను. అలాగే తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి నీచమైన నికృష్టమైన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని మానసికంగా ఇబ్బంది పెట్టాలని నీచాతి నీచంగా మాట్లాడిన అందరికీ కూడా భగవంతుడు బుద్ధి చెప్తున్నాడు. ఆల్రెడీ చెప్పేశాడు. ఓట్లు ఓట్ల రూపంలో బాక్సులు భద్రంగా ఉన్నాయి. మీకు కూడా వీళ్ళ యొక్క నీచమైన రాజకీయ జీవితం అయిపోయింది. ఇక ఫ్యూచర్లో వీళ్ళు ఎవరు కూడా పోటీ చేసే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.